హలో.
సార్ నాగార్జున సారా?
అవునండి.
సార్ నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు రమణ.
చెప్పండి.
సార్ చిన్న హెల్ప్ కావాలి సార్ నాకు.
చెప్పండి.
వేరే అతను నా కాడ, ఆయన ఆర్ఎంపీ డాక్టరు, చుట్టుకుంటలో ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
మేము కూడా అక్కడే ఉండాము, మా సొంత ఇల్లు అక్కడే.
హ్మ్.
అయితే ఆయన అమౌంట్ ఒక ఐదు లక్షలు తీసుకొని ఏటో వెళ్ళిపోయాడు సార్. అది ఆర్ఎన్ఆర్ బ్రాడీపేట టూ బై టూలో వాళ్ళది అపార్ట్మెంట్లో.
హ్మ్.
నమ్మకంగా చేస్తున్నాడని చెప్పి ఇచ్చాము సార్. పిల్లది పిల్లకి ఫీజు కట్టాలా, డాక్టర్ కోర్స్ చదువుతుందమ్మా. నేను ఇల్లు మాది ఇల్లు అమ్ముకున్నాను, వేరే చోట కొను కట్టుకోలేక అది అమ్ముకొని వేరే చోట కొనుక్కున్నాను అని చెప్పి పెట్టుకున్నా దగ్గర డబ్బులు.
హ్మ్.
అది వాడు ఆడొక ఐదు లక్షలు తీసుకున్నారు, ఇంకొక ఆమె ఏమో ఇంకొక మూడు లక్షలు తీసుకుంది, ఇంకొక ఆమె ఇంకొకడేమో నాకు నాలుగు లక్షలు తీసుకున్నారు.
హ్మ్.
వాళ్ళేమో బెదిరిస్తున్నారు ఇద్దరు, ఈడేమో ఏటో వెళ్ళిపోయాడు సార్.
హ్మ్.
అది సార్
అవును. ఆర్ఎంపీ డాక్టర్ నెంబర్ వన్ చేస్తుందా?
నెంబర్లు పని కొన్ని పని చేస్తున్నాయి కానీ ఎత్తట్లేదు.
హ్మ్.
ఆడు వేరే వాళ్ళు ఒక అతను తెలిసాడు, అక్క నీ డబ్బు ఇచ్చాడు అక్క అంటే అసలు లేదురా లేదు. ఒక అబ్బాయి ఎక్కడ ఇది విజయవాడ దగ్గర భవానీపురంలో ఎక్కడో క్లినిక్ పెట్టుకొని ఉంటున్నాడు అని అంటే అది నాకు అర్థం కావట్లేదు భవానీపురంలో
హ్మ్.
అట్లా ఉంది సార్. కొంతమంది ఏమో నోట్లు ఏడు నోటు చెక్కు రాసి ఇచ్చాడు సార్, నోటు చెక్కు రాసి ఇచ్చాడు.
హ్మ్. ఎవరు?
ఆర్ఎంపీ డాక్టర్ అనేవాడు.
ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నాడో తెలియదు, నెంబర్ లేదు.
ఆ నెంబరు కొన్ని నెంబర్లు ఉన్నాయి, కాకపోతే అది కొన్ని ఎత్తుతున్నారు, అసలు ఎత్తట్లేదు అట్లా నంబర్ నాది.
హ్మ్. పేరు, అతని పేరు, ఆర్ఎంపీ డాక్టర్ పేరు?
B Rangasai,
B
B Rangasai photo అవన్నీ ఉన్నాయి నా దగ్గర, వాడి ఫ్యామిలీ ఫోటో అవన్నీ ఉన్నాయి, ఆధార్ కార్డు, పాన్ కార్డు,
పంపండి.
చెక్కు.
పంపండి ఇప్పుడు.
సార్ నాకు వాట్సాప్ పెట్టడం రాదు, కొంచెం పెడతారా?
హ్మ్. హ్మ్. సరే అయితే నేను ఓకే సరే.
నేను చదువుకోలేదులే సార్.
అలాగే అలాగే, పర్లేదు పర్లేదు.